నాకు మొన్న త్రివిక్రమ్ గారు, I mean, after all this chaotic atmosphere in my the cinematic journey or life in the second half of twenty twenty five, ఒక మాట అన్నారు, అన్నిట్లో వేలు పెట్టొద్దు, we have one core strength, we believe in that, దాన్ని నమ్ముకుని వెళ్దాం ఇంకా. సో మన దగ్గర నుంచి ఒక సినిమా వస్తుందంటే, ఈ జానర్లో వస్తుందంటే, ఓ ఈ జానర్ అయితే వీళ్ళు బాగానే తీస్తారులే అని ఒక నమ్మకం క్రియేట్ చేద్దాం జనాల్లో.
అది ఉంది యాక్చువల్గా.
So we'll stick to that. వంద పాటలు వేలు పెట్టద్దు ఇంకా, we'll stick to that అని మొన్న గట్టిగా క్లాస్ పీకారు. So we're trying to be in that space in which, see, ఇప్పుడు నేనేంటంటే, ఇప్పుడు నేను వెళ్ళి థియేటర్కి సినిమా చూస్తున్నాను అనుకోండి, నేను ఒక ఈ సినిమాకైతే నేను థియేటర్కి వెళ్ళి చూస్తాను అన్నప్పుడు ఆ- అట్లాంటి సినిమానే తీద్దాం జనానికి కూడా. ఇప్పుడు నేను థియేటర్కి వెళ్ళి చూ నేనే చూడని సినిమాలు తీసి జనాన్ని రమ్మంటాం అన్యాయం కదా.
మీరు టార్గెట్ ఆడియన్స్ మీరే ఉండాలి.
ఆ, అంతే అన్నట్టుగానే తీసుకుందాం ఇంకా అని.
రైట్.
సో అదొక చిన్న ఆ బేస్లోనే ఉందాం ఇంకా అని, don't try to experiment too much అని.